గురుదేవా, మీ వద్ద శిక్షణ పొందాలనే ఉద్దేశంతో మీ శరణు కోరి వచ్చాను.
నీ యొక్క ముఖ కవళికలు, శరీర ఆకారం అసురుల్లాగా లేదే. ఎవరు నీవు?
నేను ఒక విద్యార్థినని చెబితే ఆ పరిచయం చాలదా? నేను మీ యొక్క శిష్యుణ్ణి కావాలని కోరుతున్నాను.
మా ఆశ్రమం విద్యార్థుల కోసం సదా స్వాగతమిస్తుంది యువకుడా. కానీ
కానీ ఏమిటి పితాశ్రీ?
కానీ అసుర విద్యార్థుల కోసం మాత్రమే. మేము దైత్య గురువులం. మేము కేవలం అసుర విద్యార్థులకు మాత్రమే శిక్షణనిస్తాము.
క్షమించండి గురుదేవా, జ్ఞానం అనేది అందరికీ కావలసినది. దానిని మీరు జాతులకు పరిమితం చేసి ఎందుకు బంధిస్తారు?
యువకుడా, నీవిక్కడ విద్యను ప్రాప్తించుకోవాలనే ఉద్దేశంతో వచ్చావా, లేక నీ ఉద్దేశం చెప్పడానికా?
నీవు నీ పరిచయం చేసుకోవేమిటి అతిథి?
తమ వంటి దివ్య జ్ఞానులకు నేను అపరిచితుడను కాను. కాదంటే మరి నేను నమ్మలేను.
ఎందుకు? మీ యొక్క సంస్కృతిలో అయితే స్వయంగా పరిచయం చేసుకునే పద్ధతి ఉంది.
అందువల్లనే నేను మీ వద్ద ఏమీ దాచడం లేదు. నేను దేవతల గురువు బృహస్పతి పుత్రుడు కచుడను.
దుస్సాహసి బృహస్పతి పుత్ర, నీకిక్కడికి రావడానికి ఎంత సాహసం ఉంది? నీకు నీ ప్రాణాల మీద తీపి లేదా?
నా ప్రాణాలు ఈ యుగంలోని మహాగురువులు శుక్రాచార్యుల చేతిలో పోతే అది నా సౌభాగ్యంగా భావిస్తాను.
కచుడా, నీవిక్కడా? నీవు ఇక్కడ ఏమి చేస్తున్నావు?
ఇతడు మీ గురువు బృహస్పతి పుత్రుడు. మా వద్ద మృత సంజీవిని విద్యను అభ్యసించాలని ఇక్కడికి వచ్చాడు. నీవు ఇతనిని ఈ విద్యకి యోగ్యుడని భావిస్తున్నావా? నీకు ఇతనితో ముందే పరిచయం ఉంది. మరైతే అసురుడు కాకపోయినా ఈనాటి వరకు ఉన్న సర్వ నియమాలను ఉల్లంఘించి ఇతనికి ఆ విద్యను ప్రసాదిస్తాం. ఇతని తండ్రి గురు బృహస్పతి మాకు చేసిన మోసం కపటం లక్ష్య పెట్టక దానికి ప్రతీకారంగా మేము ఇతనిని మా శిష్యులుగా స్వీకరిస్తాం. దానివల్ల పాపిష్టి బృహస్పతి ఇంకా దుష్టదేవతల మస్తకాలు నేలవాలిపోతాయి.
నేను ధన్యుడను గురుదేవా, మీరు మహాత్ములు.
యువకుడా, ఈ జ్ఞానోపార్జనలో నీవు అసురులతో సమానంగా ఉండాలి.
మృత సంజీవిని సాధకుడు దైత్యగురు శుక్రాచార్యుల వారి శిష్యుడికి ఎవరి వల్లనూ భయమెందుకు?
అసురవీరులారా, ఈవేళ మన జీవితాలలో ఎన్నడూ రానటువంటి శుభ సమయం వచ్చింది.
అసురుల విశాల సేనను సిద్ధం చేశాము.
దైత్యరాజు మహాసురునికి
జయము!
అన్నిటికంటే ముందు మనం దైత్య గురువుల ఆజ్ఞతో భూలోకంలోని సమస్త దైవభక్తులు, ఋషులు, మునులను వివసులను చేసి వారు దేవతలకు యజ్ఞ భాగాన్ని ఇవ్వకుండా చేద్దాము.
అవునవును, మనం వాళ్ళని ఒప్పిద్దాం.
దానితో యజ్ఞ భాగం దొరకని దేవతలు దుర్బలులైపోతారు. అప్పుడు మనం స్వర్గం మీద ఆక్రమణ చేసి దుష్ట దేవతలపై మన పగ తీర్చుకుందాము.
దైత్యరాజు మహాసురునికి
జయము!
దైత్య గురు శుక్రాచార్యులకి దైత్య జాతికి.
జయము! జయము! జాగ్రత్త, జాగ్రత్త, నేను చెప్తున్నాను, శాంతించండి. క్షమించండి దైత్యరాజా, ఎవరి కోసం మీరందరూ జయ జయధ్వానాలు చేసి సంతోషిస్తున్నారు ఆ దైత్యగురు శుక్రాచార్యులు మన దైత్యులను మోసం చేయాలని అనుకుంటున్నారు.
ఏమిటి వాగుతున్నావు నువ్వు?
కోప్పడికండి దైత్యరాజా, మేము స్వయంగా మా కళ్ళారా చూసి వస్తున్నాం. ఆ దేవగురు బృహస్పతి మన దైత్య గురువుల రూపాన్ని ధరించి మనల్ని మోసం చేశాడు.
అతని పుత్రుడైన కచునికే దైత్య గురువులు శిష్యునిగా చేసుకుని అతనికి మృత సంజీవిని సిద్ధి ప్రసాదించాలని అనుకున్నారు.
దానితో అతడు మరణించిన మన శత్రు దేవతలను మరలా జీవితంలో చేయగలడు.
అది అసంభవం.
నమ్మకం లేకపోతే మీరు స్వయంగా వెళ్ళి చూడండి.
విద్రుపాసురా, ఇది నిజమే అయితే మనము ఆ దుష్ట కచుని మన మార్గం నుండి తొలగించవలసిందే.
దేవతలు మనల్ని మళ్ళీ మోసగించాలని చూస్తున్నారు.
ఈసారి వాళ్ళని దండించాలి.
అవును, మనం వాళ్ళని తప్పక దండించాలి. మీరిద్దరూ దేవపుత్రుడు కచును చూస్తూ ఉండండి. ఎప్పుడైనా Kachudu ఒంటరిగా కనబడితే అతనిని సమాప్తం చేసేయండి.
అలాగే చేస్తాము దైత్యరాజా.
మరైతే జాగ్రత్త, దైత్య గురువులకు ఈ మాట గురించి తెలియకూడదు.
తమ ఆజ్ఞ స్వామి.
గుర్తుంచుకోండి, మన గురుపత్ని ఇంద్రుని పుత్రిక జయంతి దేవయాని కూడా ఆమెకు జన్మించినదే. దేవతల ప్రతి ఒక్క పన్నాగంలోనూ మనకి వ్యతిరేకంగా వారికి సహాయం చేస్తారు. వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి కూడా ఈ మాట గురించి కొంచెం కూడా తెలియకూడదు. వెళ్ళండి.
తమ ఆజ్ఞ స్వామి.
తమ ఆజ్ఞ స్వామి.
వికటాసుర, నీవు నీ సిద్ధులను ఉపయోగించి కుటీరం లోపలికి వెళ్ళి చూడు.
ఎవరిని వెతుకుతున్నారు మీరు?
ఎవరి కోసం కాదు దైత్యగురు, ప్రణామం. మేము మీకోసం ఎదురు చూస్తున్నాం.
పితృపాసురా, మీరు నా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు?
అసురరాజు తమరిని కలుసుకోవాలనుకుంటున్నారు.
అయితే ఇక్కడికి ఎందుకు రాలేదు? అతను కోరేదేమిటి? మేమే అతని వద్దకు వెళ్ళాలనా?
కాదు, అలాంటి మాటేమీ కాదు దైత్యగురు. వారే స్వయంగా విచ్చేస్తారు. మేము కలుసుకునే సమయం నిశ్చయం చేసుకుందామని వచ్చాము.
అసుర జాతిలో ముందుగానే సమయం నిశ్చయం చేసుకోవడం అనే పద్ధతి లేదు. మహాసురునికి అది తెలియదా?
క్షమించండి, క్షమించండి దైత్యగురు, క్షమించండి.
క్షమించండి దైత్యగురు, క్షమించండి. ప్రణామం.
ప్రణామం.
కచా, నేను కలలో కూడా ఊహించనే లేకపోయాను నిన్నిక్కడ కలుసుకుంటానని.
ఇదంతా శివేచ్ఛ ప్రకారమే జరిగింది గురుమాత.
కచా, ఇప్పుడు స్వామి నిన్ను శిష్యునిగా స్వీకరించారు కనుక నీ ఇచ్చిత వరప్రాప్తి లభించిందనే అనుకో. రా.
నన్ను ఆశీర్వదించండి గురుదేవా. దానివల్ల నేను ఒక యోగ్య శిష్యుడినయ్యి కర్తవ్యాన్ని నిర్వహిస్తూ తమ వద్ద జ్ఞానప్రాప్తిని పొందాలి.
ఈ వేళ నీ యొక్క శిక్షాప్రాప్తికి మొదటి దినం. నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
అవశ్యం గురుదేవా.
ఆశ్రమ నియమాలను గురించి నీకేమి తెలుసును?
గురుదేవా, ఒక విద్యార్థికి ఆశ్రమం శిక్షాప్రాప్తి కోసం మాత్రమే ఒక కేంద్రం కాదు. ఒక మాటలో ఆశ్రమం అతని వ్యక్తిత్వానికి బహుముఖ వికాసం చేకూర్చుతుంది.
ఆ
అందువల్ల ఆశ్రమాన్ని ఆశ్రమం మాత్రమనే కాదు, ఒక్క మాటలో సత్కర్మ సదాచారాల కేంద్రం అనుకోవడం ఉచితం.
ఒక శిష్యునికి ఆశ్రమం పట్ల కర్తవ్యమేమిటి?
ఆశ్రమ వ్యవస్థకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యానికి శిష్యుడే బాధ్యుడవుతాడు.
అంటే
అంటే ఆశ్రమంలోని స్వచ్ఛత, ఆశ్రమ నిర్వహణ, ఆశ్రమంలోని పశువుల సేవ, గురువు ఇంకా గురువుల కుటుంబాన్ని మాతాపిత సోదరి సోదరుల వలె తలచి ఆజ్ఞాపాలన చేయడం.
జ్ఞానానికి మార్గమేమిటి?
గురుదేవా, జ్ఞానానికి మార్గం ఇది అని లేదు. దానికి మార్గం జ్ఞానప్రాప్తి చెందేవారు స్వయంగా వారే నిశ్చయించుకోవాలి. మానవుడు జీవితాంతం విద్యార్థియే గురుదేవా. జ్ఞానప్రాప్తి చెందే మార్గాన్ని అతడు జీవిత పర్యంతం తెరిచి ఉంచడం ఆవశ్యకం.
గురువుల విషయంలో నీ అభిప్రాయం ఏమిటి?
తన గర్భంలో తొమ్మిది నెలల పాటు శిశువుని ఉంచుకుని అపార కష్టాలను సహించి మాత శిశువుకు జన్మనిస్తుంది. వాస్తవానికి పుత్రుడు మాతృ శరీరం నుండి విడిపడిన ఒక అంశ అవుతాడు.
ఈ మాటతో ఏమి సిద్ధపరచగలవు?
అదే తన హృదయంలోని ఒక భాగాన్ని యోగ్యుడిగా చేయాలనే మమకారంతోనే తల్లి అతనిని గురువు చరణాలపై వదిలిపెడుతుంది. తన హృదయంలోని భాగాన్ని ఇవ్వడం కోసం తల్లికి ఒక నమ్మకం కలగాలి. ఆ గురువు యొక్క స్థానం శిష్యునికి మాతాపితలను మించి శ్రేష్టమైనది అని.
ఉత్తమం, అత్యుత్తమం. నీ సమాధానం తర్కసహితమైనది.
అది తమ సాన్నిధ్య ప్రభావం గురుదేవా.
కాదు, అది నీ యొక్క యోగ్య పితరుల సంరక్షణా ప్రభావం. కచ, ఆశ్రమంలోని పశువులను మేతకై అడవికి తీసుకుని వెళ్ళు. ఇంకా నీ సేవా కార్యాలను ప్రారంభించు.
తమ ఆజ్ఞ గురుదేవా. ప్రణామం.
పదండి.
మహాబలశాలి దైత్యరాజు మహాసురునికి
జయము! పాతాళ వాసులు దైత్య జాతికి
మహాబలి దైత్యరాజు మహాసురునికి.
జయము!
సేనాపతి విద్రుపాసుర, మీ ఇద్దరి కత్తులకు అంటుకున్న రక్తాన్ని చూసి అనిపిస్తోంది మీ ఇద్దరూ మీ కార్యాన్ని పూర్తి చేసి వచ్చారని.
దైత్యరాజులకు జయము. మేము దైత్యశత్రువు అయిన కచుణ్ణి ఖండ ఖండాలుగా నరికి వనంలో పారేశాము.
దైత్యరాజు మహాసురునికి
జయము!
దైత్య జాతికి.
జయము!
విద్రుపాసుర, దైత్యగురు శుక్రాచార్యులకు ఈ సంగతి ఏమాత్రం తెలియలేదు కదా.
శుక్రాచార్యులకు కాని, జయంతికి కాని, ఇంకా ఆ దేవయానికి కాని ఎవరికి కచుడు మరణించినట్లు ఎటువంటి సూచన తెలియదు.
మన శత్రువు కచుడు శాశ్వతంగా కన్ను మూసేశాడు అసురరాజా.
దైత్య జాతిపై నీకు ఉన్న నిష్టను చూసి మేము ప్రసన్నులమయ్యాము. మీ ఇద్దరు అభినందన పాత్రులు.
అభినందనలు, అభినందనలు, అభినందనలు.
దైత్య జాతికి ఇది ఒక శుభ సూచన దైత్య వీరులారా. ఇప్పుడు మన శత్రువులైన దేవతలకి మోసం కపటంతో ఎప్పటికీ మన వైపు కన్నెత్తి చూడడానికి కూడా ధైర్యం చాలదు.
మహాబలి దైత్యరాజు మహాసురునికి
జయము! పాతాళవాసులు దైత్య జాతికి
జయము! పాతాళపతి దైత్యరాజు మహాసురునికి
జయము!
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
అమ్మా, సాయంకాలం అవుతోంది. కానీ ఆశ్రమ పశువులను మేతకు తీసుకుని వెళ్ళిన కచుడు ఇప్పటిదాకా రాలేదు.
పుత్రి, కచుడు ఈ అడవికి పరిచితుడు కాడు. కానీ నీవేమాత్రం చింతించకు. ఒకవేళ దారి తప్పిపోయినా ఈ ఆశ్రమ పశువులు అతనికి మార్గదర్శనం చేస్తాయి.
కచుడు వచ్చినట్లున్నాడు. పితాశ్రీ, పితాశ్రీ, పితాశ్రీ!
ఏమిటి పుత్రి?
ఆశ్రమ పశువులతో పాటు అడవిలోకి వెళ్ళిన కచుడు ఇప్పటిదాకా రాలేదు.
పుత్రి, ఇంత ఆరాట పడకూడదు. కచుడు ఇప్పుడే తిరిగి వస్తాడు.
రాడు పితాశ్రీ, అతడు తిరిగి రాడు. అతనికి ఏదో ఆపద వచ్చి పడింది. లేకపోతే ఈ ఆశ్రమ పశువులు ఇలా ఒంటరిగా తిరిగి రావు పితాశ్రీ. ఏదన్నా చెయ్యండి పితాశ్రీ, భగవంతుడి దయ వల్ల అతన్ని వెతికి తీసుకురండి.
ఏడవకు పుత్రి, కచునికి ఏమీ కాలేదు. అతడు అతడు తప్పక తిరిగి వస్తాడు.
పరమేశ, ఈవేళే Kachudu మా శిష్యత్వాన్ని స్వీకరించాడు. ఈవేళే అతని మొదటి దినం. అతడు తిరిగి ఎందుకు రాలేదు? మహేశ్వర, అతడెక్కడున్నాడు? ఇప్పుడు నాకు కూడా అతని గురించి దిగులు వేస్తుంది. ఓ శివశంకర, రక్షించు శివశంకర. వచ్చా కచా. ఓ శివశంకర, ఓ మహేశ్వర రక్షించు.
పితాశ్రీ!
ఓ శివశంకర రక్షించు.